అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు సికింద్రాబాద్లో ఉండే సరాపు భాగ్యలక్ష్మి గారు నోముకున్న సంక్రాంతి నోములు. నోములే కాదండి, ముగ్గులు కూడా చాలా అందంగా చక్కగా క్రియేటివిటీతోటి వేస్తారు. చాలా బాగుంది చూడండి. పాలు పొంగించే దగ్గర కూడా చక్కగా అందంగా ముగ్గులు వేసి రంగులు వేసి సాంప్రదాయబద్ధంగా చాలా బాగా చేస్తారు. బొమ్మను పెట్టి తంపి పేర్చి పాలు పొంగించారు. తర్వాత నిత్య పూజ పూర్తి చేసుకుని భాగ్యలక్ష్మి గారు సంక్రాంతి నోములు పెట్టుకున్నారు. ఈ సంక్రాంతి నోములు వచ్చేసి పసుపు, కుంకుమ, నల్ల పూసలు, నువ్వులుండలు, ఇంకా నువ్వుల గౌరమ్మ ఇవన్నీ పెట్టారు. తర్వాత వచ్చేసి అష్టగణపతి నోము, వడియాల డబ్బాల నోము, పత్రి నోము అంటే బిలోపత్రాల నోము, సకినాల నోము, అరిసెల డబ్బాల నోము అని చెప్పేసి రకరకాల నోములు పెట్టి నోముకున్నారు. భాగ్యలక్ష్మి గారు పండుగను జరుపుకోవడం అంటే పిండి వంటలు చేసుకోవడం, తినడమే కాకుండా సరదాగా ఆనందంగా ఆటపాటలతో ఆనందంగా గడుపుతారు. ఇక ఇవి వచ్చేసి మొగదంపల్లి సౌమ్య పెళ్లి నోములు. పెళ్లి నోములతో పాటు చెరుకు తోట పసుపు తోట కూడా నోముకున్నారు. ఆరు మంది కలిసి జంటగా ఈ చెరుకు తోట పసుపు తోట నోము నోముకున్నారు. ఇక ఈ నోములు వచ్చేసి గౌరమ్మ పరికినీల నోము, గోరింటాకు నోము, సంత్రా పండ్ల నోము, పెన్సిల్స్ నోము, చిన్న బాల్స్ నోము, గాజుల నోము, పీకలు అంటారు కదా చిన్నపిల్లలు పీపలు పాడతారు ఆ పీపల నోము, బెల్లం ముద్దల నోము, ఇవి వచ్చేసి కైటులు పతంగులు సంక్రాంతి నోము అంటారు కదా అవి, బుక్కా గులాల నోము, స్కెచ్ పెన్నుల నోము, పసుపు కుంకుమ నోము, కరిబియ్యం నోము, చిలకల నోము, గంధం గిన్నెల నోము, ఐదవ పటువ నోము, ముంజోదండల నోము, శాసకుడుకల నోము, బాలంత పటువల నోము, దొంతుల నోము, మంగళహారతి ప్లేట్ల నోము, మూసిన పద్మాల నోము, పప్పుండల నోము. ఇక్కడే అద్దము ఇంకా బొమ్మను కూడా పెట్టారు. ఐదవ పటువ పెట్టారు. ఇంకా ఇవి వచ్చేసి మంగళహారతి ప్లేట్ల నోము, జల్లెడ్ల నోము అంటే జల్లెడ్లు గౌరమ్మను పెడతారు, బాలంత పటువల నోము, శివపుస్తకాల నోము, సకినాల నోము, బంగారు పటువలు వెండి పటువల నోము, జల్లెడలో గౌరీదేవి నోము, ఇంకా అంటే జల్లెడ్ల గౌరీదేవి అంటే పిడికిళ్ళు పెడతారు కదా అవి అన్నమాట. కలర్స్ నోము, కుడుకల నోము, అరిసెల గిన్నెల నోము, ఇలా చాలా రకాల నోములు పెట్టారు. గట్టు మీద గన్నేరు చెర్ల చామంతుల నోము, మాణిక్యాల నోము, గంగా దీపం గౌరీ దీపం నోము, ఓడిబియ్యం నోము, ఇంక ఇది వచ్చేసి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, మడుగులు మల్లె మొగ్గల నోము, పసుపుల పార్వతీ చక్కెరలో శంకరుడు నోము, చాక్లెట్స్ నోము, చీరల నోము, నట్టింట్లో నాగపడిగె నోము. ఇది కూడా జంటగా నోముకున్నారు. ఇద్దరు కలిసి ఈ విధంగా శనగలు నానబోసి నట్టింట్లో పెట్టి నోముకున్నారు. చిక్కుడు చెట్టు కింద చీర రవిక, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము, చెరుకు తోట పసుపు తోట నోము, దానికని బెల్లం ముద్దలు పసుపు ప్యాకెట్లు పెట్టి నోముకున్నారు. ఇది వచ్చేసి కడప మీద గారెలు, కడప ముందు బూరెల నోము. ఈ విధంగా కడప మీద కడప ముందు పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో కైలాస పర్వతం నోము. ఎందుకంటే ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, అందుకని కైలాస పర్వతం నోము కూడా నోముకున్నారు. ఇంకా పటువలు నోముకున్నారు. ఇవి రెండు రకాల పటువలు ఇక్కడ పెట్టారు. ఈ విధంగా ఇంట్లోనే చెరుకు తోట, పసుపు తోట ఏర్పాటు చేసుకున్నారు. రెండు కుండీలలో ఒక దాంట్లో చెరుకు గడలు, చెరుకు ముక్కలు, ఇంకొక దాంట్లో పసుపు ముక్కలు పెట్టుకొని పార్వతీ పరమేశ్వరులాగా భావించి చెరుకుకి ఏమో దోతి కట్టారు, సెల్లా వేశారు. పార్వతీగా పసుపు తోటను భావించి చక్కగా చీర బ్లౌజ్ పెట్టారు. ఇంకా వాటి ముందు గౌరమ్మను పెట్టుకున్నారు. చెరుకు తోట కిందకి బెల్లం ముద్దలు, పసుపు తోట కిందకి పసుపు ప్యాకెట్లు పెట్టుకొని ఈ విధంగా గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. మొత్తం ఆరు మంది వచ్చేసి మూడు జంటలుగా కూర్చొని ఈ విధంగా నోముకున్నారు. ఇది చెరుకు తోట, పసుపు తోట నోము. ఈ విధంగా పెళ్లి కూతురికి ఇంట్లో వాళ్ళు అన్ని రకాల నోములు పెట్టుకొని నోముకున్నారు. వాటితో పాటు చెరుకు తోట, పసుపు తోట, నట్టింట్లో నాగపడిగే నోము ఇవన్నీ కూడా నోముకున్నారు. జంట నోములు ఇవి పెట్టుకున్నారు. చాలా బాగా చేశారండి నోములు అయితే చాలా చక్కగా నీట్గా అరేంజ్ చేశారు. తర్వాత పెళ్లి కూతురు చేత అన్ని నోముల దగ్గర గౌరమ్మలు పెట్టించి గౌరమ్మల పైన పసుపు, కుంకుమ, అక్షంతలు పూలు వేయించి కొంగుకు బొట్లు పెట్టి అన్ని నోముల పైన కూడా ఈ విధంగా కొంగు కప్పి నోమించారు. ఇలా నోముకున్న తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. చక్కగా మంగళహారతి పాటలు కూడా పాడారు. ఇలా ఎన్ని రకాల నోములు పెట్టారో అన్ని రకాల నోముల దగ్గర కూడా పసుపు కుంకుమ వేయించి ఇలా పెళ్లి కూతురు చేత మొక్కిస్తారు. మొదటి సంవత్సరం అయితే ఈ విధంగా నోములు పట్టిస్తారు. ఇక రెండవ సంవత్సరం నుంచి వీలైనన్ని రకాల సంక్రాంతి నోములు పెట్టి నోముకోవచ్చు. మొదటి సంవత్సరం పట్టిస్తేనే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా నోముకుంటారు. ఫ్రెండ్స్, కొందరు కామెంట్ చేసి అడుగుతున్నారు, ఇవి నోములు ఉన్న వాళ్ళే నోముకోవాలా లేదా అని. ఆనవాయితీ ఉన్న వాళ్ళే నోముకుంటారండి. ఇంటి ఆచారం ప్రకారం ఇంట్లో ఏ ఆనవాయితీ ఉంటే ఆ పద్ధతిని పాటిస్తారు. మీకు కనుక కొత్తగా నోముకోవాలని అనిపిస్తే కనుక మీ ఇంటి దగ్గర ఉన్న బ్రాహ్మణులను సంప్రదించండి. అంతేకాకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను అడిగి తెలుసుకుని ఈ నోములు పట్టుకొని చేయండి. మీకు చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇంటి పద్ధతులు, ఆచారాలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా కొన్ని కామెంట్స్ వచ్చాయి, ఈ వీడియోస్ అన్నీ కూడా క్లియర్గా ఒక్కొక్క నోము గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని. ఫ్రెండ్స్, ఈ నోముల గురించి అన్నింటి గురించి కూడా మా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మా ఛానల్ కనుక విజిట్ చేసి చూసారంటే ప్రతి నోము గురించిన వివరాలన్నీ మీరు తెలుసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.
అఖిలాండేశ్వరి అంబ భవానీ అఖిలాండేశ్వరి ఆరతి గై కొనుమా జనని ఆరతి గై కొనుమా. మూడు లోకాలకు తల్లివి నీవే, మూడు లోకాలకు తల్లివి నీవే, హారతి గై కొనుమా జనని హారతి గై కొనుమా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆదిశక్తి వమ్మ జనని హారతి గై కొనుమా.
అంబ భవానీ అఖిలాండేశ్వరి అంబ భవానీ అఖిలాండేశ్వరి ఆరతి గై కొనుమా జనని ఆరతి గై కొనుమా.